విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలను ఒక వేదిక మీద తీసుకొచ్చి, ఒక తాటి మీద తీసుకొచ్చి దీన్ని ప్రైవేట్ పరం కానివ్వకుండా కాపాడుకున్నాం. చాలా కాలంగా స్టీల్ మినిస్టర్ ఇక్కడ రాలేకపోయినా ఈ మధ్య కుమారస్వామి గారు వచ్చినప్పుడు కూడా ఆయన వచ్చిన తర్వాత అందరిలో కూడా కొంత ఉపశమనం లాగా ఊరటాన్ని కలిగించింది. ఆయన చెప్పారు, ఒక నలభై ఐదు రోజులు రెండు నెలల్లో దీన్ని పూర్తిగా రివైవ్ చేసి ఈ కర్మాగారాన్ని ప్రభుత్వంలో ఉంచుతాము, ఇంక అన్ని విధాలా కూడా అన్ని రకాలుగా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ఈ కంపెనీని ఎట్టి పరిస్థితులు ప్రైవేటీకరణ ఒప్పుకోము, ప్రధానమంత్రి గారి దృష్టి కూడా ఒక నోటు ప్రిపేర్ చేసి దీన్ని ఆదుకునే కార్యక్రమాలు చేస్తామని చెప్పినప్పుడు దాన్ని ఊరట కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎవరైతే ఐఏఎస్ వాళ్ళు, బ్యూరోక్రాట్స్, మేనేజ్మెంట్ ప్రయత్నం చేయాల్సింది పోయి దీన్ని ఊసులో అనిపించే విధంగా కార్మికుల తాలూకా పొట్టగొట్టాలని, అధికారులందరూ తీసేయాలని, కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించాలని, ఉన్నటువంటి సదుపాయాలన్నీ కూడా వారు కోత విధించాలని చెప్పేటువంటి, కోతలు చేయాలని చెప్పేటువంటిది మరి నిర్ణయం చేయడం చాలా దారుణమైన విషయం, చాలా దుర్మార్గమైన విషయం. ఏదైనా ప్రభుత్వాలు చేసినప్పుడు కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం ప్రయత్నం చేయాలి, కొత్త సదుపాయాలు ఇవ్వలేకపోయినా ఉన్నటువంటి సదుపాయాలు కొనసాగించే ప్రయత్నం చేయాలి. ఈ రోజు మేము బోనస్ ఎగ్గొడతా ఉంటారు, కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించేస్తూ ఉంటారు, ఎంప్లాయీని తగ్గించేస్తూ ఉంటారు. నిన్న శుక్రవారం నాడు కేంద్రంలో మీటింగ్ జరిగింది. ఆదివారం రోటావోటర్ సీఎండీ గారు వచ్చి అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి అందరిలో కూడా పేపర్లోని వాట్సాప్ లో రకరకాలైనటువంటి లీకులు ఇచ్చి ఈ కర్మాగారాన్ని భ్రష్టు పెట్టించాలని, మొత్తం కార్మిక వర్గంలోని ప్రజల్లోని కూడా ఒక నైరాశ్యం కలిగించాలని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ఏమాత్రం మంచిది కాదు. వారి తాలూకు చర్యల్ని పూర్తిగా ఖండిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధానాలు కానివ్వండి, లేదా యాజమాన్యం చేసిన కుట్రలు కానీ పూర్తిగా ఖండిస్తున్నాం. వారి చర్యలను కానీ ఉపసంహరించుకోకుండా ఉంటే ఎటువంటి చర్యలైనా తీసుకునేందుకు వెనుకాడేది లేదని హెచ్చరిస్తూ వారి తాలూకా చర్యలను పూర్తిగా విపక్షించేది లేదని, ఎందువల్లంటే మంత్రి గారు చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు సాగించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు ఇవ్వక వారికి.